హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి అమ్మీ రెసిపీ వచ్చేసి కోకోనట్తో పాయసం అన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి అర లీటర్ పాలు వేసుకొని బాగా మరిగించుకోవాలి. అది హాఫ్ తగ్గాలన్నమాట. ఈలోపు నేను ఎల్నీరు కాయలో ఉన్న పప్పు ఏదైతే ఉందో అది సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సో మిగిలిన పప్పును కూడా నేను మిక్సీ జార్లోకి వేసుకున్నాను. వేసుకొని కొంచెం కోకోనట్ వాటర్ వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత మన పాలు కూడా బాగా మరుగుతుంది చూడండి. సో ఇప్పుడు ఇందులోకి మీ స్వీట్కి తగినట్లుగా కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి, లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఒక చిటికెడంత యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న కోకోనట్ పేస్ట్ని కూడా వేసుకొని, మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఎల్నీర్ కొబ్బరి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చివరిగా ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే. Bye bye.